హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News ఛానల్ కు Subscribe చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
నెట్ఫ్లిక్స్లోకి మరో Horror Thriller మూవీ బారాముల్లా రాబోతోంది. కశ్మీర్ నేపథ్యంలో తెరకెక్కిన ఈ సినిమా ట్రైలర్ ఇటీవల విడుదలైంది. నవంబర్ ఏడు నుంచి స్ట్రీమింగ్ కానున్న ఈ మూవీ ప్రేక్షకుల్లో ఆసక్తిని రేపుతోంది. దీని విశేషాలు ఇప్పుడు చూద్దాం. నెట్ఫ్లిక్స్లోకి మరో Horror Thriller మూవీ స్ట్రీమింగ్కు వస్తోంది. గురువారం ఈ సినిమా ట్రైలర్ను ఆ ఓటీటీ రిలీజ్ చేసింది. కశ్మీర్లోని బారాముల్లా టౌనులో జరిగే కథగా దీనిని తెరకెక్కించారు. Horror Thriller మూవీ ప్రేక్షకుల కోసం మరో సినిమా నేరుగా ఓటీటీలోకి వస్తోంది. ప్రముఖ ఓటీటీ ప్లాట్ఫామ్ నెట్ఫ్లిక్స్ ఈ మూవీని వచ్చే వారం స్ట్రీమింగ్ చేయనుంది. కొన్నాళ్ల కిందట ఈ సినిమా గురించి వెల్లడించిన ఆ ఓటీటీ తాజాగా గురువారం ట్రైలర్ రిలీజ్ చేసింది. ఇది ఆసక్తికరంగా సాగింది. Baramulla ట్రైలర్ అకస్మాత్తుగా పిల్లలు అదృశ్యం కావడంతో మొదలవుతుంది. ఆ పిల్లలు ఎలా మాయమవుతున్నారు అనేది తేల్చడానికి దర్యాప్తు ప్రారంభమవుతుంది. అందరిలో భయం కూడా మొదలవుతుంది. మిస్టరీతో పాటు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఓ రకమైన భయాన్ని ప్రేక్షకుల్లో కలిగిస్తుంది. సాధారణంగా హారర్ సినిమాలు సౌండ్తో భయపెడతాయి. కానీ ఈ బారాముల్లా నిశ్శబ్దంతోనే భయపెడుతుందని ఇందులో లీడ్ రోల్ పోషించిన మానవ్ కౌల్ అన్నాడు. బారాముల్లా రియల్ స్టోరీయా? నేను బారాముల్లా నుండి వచ్చిన కశ్మీరీని కావడం వల్ల ఈ స్క్రిప్ట్ నాకు ఒక సంకేతంలా అనిపించింది. ఈ లోయ కథలను నిజాయితీతో, నిబద్ధతతో, మా ప్రేమతో చెప్పడానికి ఇది మంచి అవకాశం, అని మానవ్ కౌల్ చెప్పాడు. Aditya Suhas Jambhale దర్శకత్వం వహించిన బారాముల్లా నేరుగా ఓటీటీలోకి వస్తున్న సినిమా. దీనిని నవంబర్ ఏడు నుంచి నెట్ఫ్లిక్స్లో చూడొచ్చు. గతంలో ఆర్టికల్ మూడు వందల డెబ్బై అనే సినిమా తీసిన ఆదిత్య జంబాలే మంచి హిట్ కొట్టాడు. కశ్మీర్లో ఆర్టికల్ మూడు వందల డెబ్బైని ఎత్తేయడానికి దారితీసిన పరిస్థితుల చుట్టూ ఆ సినిమా తిరుగుతుంది. అలాంటి డైరెక్టర్ తీసిన మూవీ కావడంతో ఈ బారాముల్లాపైనా ఆసక్తి నెలకొంది. కశ్మీర్ కథాంశంతో Aditya Suhas Jambhale దర్శకత్వంలో రూపొందిన బారాముల్లా మూవీపై ఇప్పటికే అంచనాలున్నాయి. నిశ్శబ్దంతో భయపెట్టే ఈ Horror Thriller నెట్ఫ్లిక్స్ ప్రేక్షకులను ఎంతవరకు ఆకట్టుకుంటుందో చూడాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు.